నైసియా దగ్గర రోమ్ లో ఏం జరిగింది? కథోలిక సంఘం అనేది మొట్టమొదటిగా క్రీస్తు యొక్క నిజమైన సంఘములో నుండి, అపోస్తల బోధలో నుండి అది వేరై కాథలిక్ సంఘముగా అది మొట్టమొదటగా తన శాఖా సంఘమని నిరూపించుకుంది. మరి ఈ రోజున అక్కడి నుంచి చూస్తే సంఘము ఈ రోజున మార్టిన్ లూథర్ దగ్గరకు వచ్చేపాటికి ఏమవుతుంది? శాఖగా, శాఖోపశాఖలుగా మారుతుంది. సంఘానికి దేవుడు మార్టిన్ లూథర్ని ఇచ్చినప్పుడు the revolution of justification, and as soon as Luther was gone, they made an organization out of it. దేవుడు మార్టిన్ లూథర్కి ఒక ప్రత్యక్షతనిచ్చాడు. నీతీకరణ. సంఘమునికి ఏముండాలా? నీతీకరణం ఉండాలని ఆయన బోధించాడు, ఆయన ప్రత్యక్షపరిచాడు. అది మార్టిన్ లూథర్ గారు బయలుపరిచిన తర్వాత, తన కాలాన్ని అతను ముగించుకున్న తర్వాత, ఆయన చనిపోయిన కొద్ది కాలానికి ఆ నీతీకరణ అనేటువంటి ఆ ప్రత్యక్షతలోనికి వచ్చినటువంటి కొంతమంది ఆయన తరువాత ఏం చేశారు? They made an organization out of it. దానిలో నుండి నీతీకరణం అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని వారు తయారు చేశారు. ఆ సిద్ధాంతంతో వారు దానిని ఒక శాఖగా మార్చారు. కానీ అది పని చేస్తుందా? శాఖగా మారితే అది పనిచేయదు. ఏమవుతుందంట? And it fell, అది పడిపోయింది. మార్టిన్ లూథర్ తరువాత వెస్లీ గారు వచ్చారు. ఆయన శుద్ధీకరణతో ఆయన ఒక బయలుపాటును కలిగి ఉన్నాడు. ఆ శుద్ధీకరణం అనేటువంటి బయలుపాటును జాన్ వెస్లీ గారు బోధించిన తర్వాత, ఆయన తన పనిని ముగించుకుని చనిపోయిన తర్వాత, శుద్ధీకరణ అనేటువంటి దానిలో నుండి వాళ్ళు మిగతా వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని తయారు చేశారు. ఎప్పుడైతే వెస్లీ గారి యొక్క బయలుపాటును సిద్ధాంతంగా మార్చారో అది పడిపోయింది. ఆయన తరువాత అస్బరీ, ఇంకా ఇలాగ చాలా మంది వచ్చారు. They made an organization out of it. ఇలాగ అనేకులు దానిలో నుండి దానిలో నుండి దానిలో నుండి శాఖలుగా మార్చారు. ఎప్పుడైతే ప్రతి ఒక్క బయలుపాటు ప్రత్యక్షపరచబడిన వాక్యము సిద్ధాంతముగా మార్చబడిందో వెంటనే అది తన స్థానం నుండి పడగొట్టబడింది, అది పడిపోయింది. అనగా ఆ సంఘము పడిపోయింది. ఎందుకని? దానిని వారు ఒక సిద్ధాంతపరమైన సంఘంగా మార్చారే తప్ప వాక్యము యొక్క బయలుపాటుతో కూడిన సంఘముగా వారు దానిని తయారు చేయలేకపోయారు, నిలబెట్టలేకపోయారు. మార్టిన్ గారు దేనినైతే బయలుపరిచాడో దానితో నిలబడ్డాడు. దేనితో మార్టిన్ లూథర్ నిలబడ్డాడో దాని నుండి వచ్చినటువంటి ఆ బయలుపాటు నుండి వచ్చిన వారు తరువాత దానిని ఒక సిద్ధాంతంగా చేయడంతో సిద్ధాంతం పడిపోయింది. వెస్లీ గారు ఒక బయలుపాటును తీసుకొచ్చాడు. ఆ బయలుపాటుతో సంఘం ఉన్నంతసేపు నిలబడి ఉంది. ఆ బయలుపాటును సిద్ధాంతంగా ఎప్పుడు తయారు చేశారో అది పడిపోయింది. ఇలాగ అనేకులు వచ్చి ఏం చేశారు? ఆ నిజ సేవకులు బయలుపరిచిన ఆ సత్యవాక్యముతో వారు జీవించక, సత్యాన్ని వారు కాపాడక, తమ యొద్దకు వచ్చిన ప్రతి అబద్ధ ప్రవక్తలను, ఆత్మలను, వర్తమానములను అందులోకి చేర్చడంతో పడిపోయింది. దీనితో అలాగా అలెగ్జాండర్ క్యాంబెల్ అనేటువంటి ఒక సేవకుడు వచ్చాడు. ఆయన ఒక వర్తమానాన్ని తీసుకొచ్చాడు, ఆయన ఒక బయలుపాటును తీసుకొచ్చాడు. ఆమేన్. తర్వాత వాళ్ళు ఏం చేశారు? ఒక సిద్ధాంతం తయారు చేశారు. దాని నుండి వారు ఒక సిద్ధాంతాన్ని తయారు చేసినప్పుడు సిద్ధాంతం నిలుస్తుందా? వాక్యంతో? వాక్యం వేరు, మనుషుని యొక్క సిద్ధాంతము అంటే బయలుపాటుకు మనుషుని యొక్క జ్ఞానమును చేర్చకూడదు. ఎప్పుడైతే దేవుడు బయలుపరిచినటువంటి వాక్యం యొక్క ప్రత్యక్షతకు మనుష్యుని యొక్క ఆలోచనను, మనుష్యుని యొక్క జ్ఞానాన్ని దానిలోనికి చొప్పిస్తే అది ఏమర్చబడదు, అది వేరైపోయి పడగొట్టబడదు. మరి ఇప్పుడు దాన్ని నిలబెట్టాలంటే ఏం చేయాలి? లూథర్ గారు లేడుగా. లూథర్ గారు కానీ ఉంటే అది ఇప్పటికీ నిలబడి ఉండేది. వెస్లీ గారు ఉంటే అది ఇప్పటికీ నిలబడి ఉండేది. అది క్యాంబెల్ గారు ఉంటే అది ఇప్పటికీ నిలబడి ఉండేది. అవునా? కానీ అది ఎందుకు పడిపోయింది? ఆ ప్రత్యక్షత దేవుడు పంపిన తన మనుష్యుడిలో నుండి దేవుడు మాట్లాడాడు. ఆ మనుష్యుడు ఇప్పుడు యోహాను ఏమై ఉన్నాడు?
ఆ స్వరము ఎదుట ఉంచబడిన ఒక వర్తమానికుడు. స్వరం ఎదుటున్నాడు యోహాను. స్వరం ఎక్కడుంది? యోహాను వెనుకాల ఉంది. ఇప్పుడు సేవకుని నడిపేది ఏంటి? సేవకుని బలపరిచేది ఏంటి? ఏంటా స్వరము? అదే బయలుపాటుతో కూడిన పరిశుద్ధాత్మ యొక్క వరము. అదే ఈ దినమునకు ప్రత్యక్షపరచిన దేవుని వాక్య సత్యము, దేవుని యొక్క బయలుపాటుతో కూడిన వర్తమానము. హల్లెలూయా. మనుష్యుడు లేకపోయినా వర్తమానం ఉంది కదా, ఆ వర్తమానం ప్రకారమే అదే బయలుపాటుతో కూడిన ఆ ప్రత్యక్షతతోనే సంఘం ముందుకు కదిలితే పరిశుద్ధాత్మ నాయకత్వమే నడిపించబడేది. అప్పుడు ఆ సంఘం పడిపోయేది కాదు. కానీ సంఘం ఎందుకు పడిపోయింది ఇప్పుడు? ప్రత్యక్షతను విడిచిపెట్టి దేవుని యొక్క ప్రత్యక్షతలోనికి మనుష్యుని యొక్క జ్ఞానము చేర్చడముతో సంఘం కూలిపోయింది. Along come Alexander Campbell, John Smith. Alexander Campbell తర్వాత ఎవరు వచ్చారు? John Smith. ఈయన ద్వారా ఏమైంది? బ్యాప్టిస్టులు బలపడ్డారు. బాప్టిస్టు సిద్ధాంతము కదా ఎప్పుడైతే మార్చారో జాన్ స్మిత్ గారి యొక్క బయలుపాటు వర్తమానాన్ని, అది శాఖ అయిపోయింది. They made an organization out of it and it fell. ఎప్పుడైతే దాన్ని వారు మార్చేశారో చెప్పాలి, అది పడిపోయింది. And every time that man has try to organize something, మనుష్యుడు ఎప్పుడైనను ఒక విషయాన్ని శాఖగా మార్చడానికి ప్రయత్నం చేసిన ప్రతిసారి, అంటే దానిలో నుండి తీసి ఇంకొక దానిని చేయటానికి ప్రయత్నించిన ప్రతిసారి అది పడిపోతుంది. ఎందుకని? It's not a God made system. Revealed word, బయలుపరచబడిన వాక్యం ఏంటి? The system of God. It's a God's system. దేవుని యొక్క ఆ విధానంలోనికి మనుషుడు దానిలోనికి ఏదైనా చేర్చినా లేక దానిలో నుండి ఏదైనా తీసివేసినా ఇక అది ఉండదు, అది పడిపోద్ది.
Of a man made system. ఈ శాఖగా మార్చే విధానమే మనుష్యుని యొక్క విధానం. మనుష్యుడుగా ఎప్పుడైతే తన ఆలోచనను దైవత్వంలోనికి తీసుకొస్తాడో ఖచ్చితంగా అది పడిపోద్ది. It fell and never did rise again. ఒక్కసారి పడిన తర్వాత ఇంకా అది తిరిగి అది మరలా లేపబడదు. ఎందుకని లేపే శక్తి వాక్యానికే ఉంది. ఇప్పుడు మానవ ఆ ఆలోచన సిద్ధాంతాన్ని బయలుపాటుతో కూడిన దేవుని సిద్ధాంతంలో కలిపితే దేవుడు మనుషుని పడగొడతాడు, కానీ తన సిద్ధాంతాన్ని అనగా తన ప్రత్యక్షతను ఆయన పడగొట్టడు, కానీ దానిని ముందుకు కదిలిస్తాడు. There is not no history nowhere where any church that ever organized, but what did fall and everyone fell, never rose again. పడిపోయినటువంటి వారిలో మనం చూస్తే ఇప్పటి వరకు ఆమేన్ ఎన్నో సంఘాలు, ఎన్నో క్రైస్తవ సంఘాలు క్రైస్తవత్వం అనే ఆ వాక్యపు సిద్ధాంతంలో నుంచి పడిపోయినప్పుడు ఇప్పటి వరకు పడగొట్టబడినటువంటి ఏ సిద్ధాంతంతో కూడిన ఏ సంఘము కూడా తిరిగి పునరుద్ధరించబడలేదు. మరి దేవుని యొక్క వాక్యం ఏమయ్యింది? దేవుని యొక్క ప్రత్యక్షత ఏమయ్యింది? దేవుని యొక్క బైబిల్ సిద్ధాంతం ఏమైంది? వాక్య సిద్ధాంతం ఏమైంది? ఇప్పుడు పడిపోయిన ప్రతిసారి ఆగిపోయిందా? లేదు. ఇక్కడ ఒక మాదిరిని మీరు చూడండి. The children of Israel, Israel యొక్క పిల్లల్ని మీరు చూడండి. Was to follow the pillar of fire. ఇశ్రాయేలులో చాలా మంది పడిపోయారు. పడిపోయినోడితో అక్కడ ఆగిపోలేదు ఆయన. దేవుని యొక్క ఆ రుజువు ఎక్కడికైతే వారిని చేర్చాలని తన సిద్ధాంతంలో కలిగి ఉన్నాడో అక్కడ వరకు చేర్చే వరకు ఆయన ఆగిపోలేదు. ఆయన వారి ఎదుట సాగిపోతానే ఉన్నాడు. ఏ రూపంలో ఆయన సాగిపోయాడు? With the pillar of fire, అగ్ని స్తంభ రూపములో ఆ ఇశ్రాయేలు సంఘము ఎదుట, ఆ దేవుని పిల్లల ఎదుట ఆయన ముందుకు నడుస్తానే ఉన్నాడు. And every night they must be ready not to organize and sit down here, but to move with the fire.
ఆ దేవుని పిల్లలు ప్రతి రాత్రి వారు సిద్ధపడి ఉండాలా. దేనికి? దాని నుండి మరొక కొత్త సిద్ధాంతాన్ని తయారు చేయడానికి కాదు. ఆ సిద్ధాంతం తయారు చేయడానికి కూర్చొని పోవటం కాదు. ఎందుకంటే వారు సిద్ధపడి ఉండాలా? To move with the fire, pillar of fire. ఆ యొక్క దేవుని అగ్ని స్తంభము, ఆ దేవుని దూత కదులుతున్నప్పుడు ఆ రూపములో ఆ అగ్ని యొక్క రూపమును సంఘము గుర్తించి వెంబడించాల్సిందే. అలాగా ఆ పిల్లర్ ఆఫ్ ఫైర్ ఎక్కడికి నడిపింది? వాగ్దాన దేశములోనికి. దేవునామానికి మహిమ కలుగునుగాక. కనుక ఈరోజు మొదటి సంఘ కాలములో వధువు పడిపోతే ఏం చేశాడు ఆయన? వారు ఒక సిద్ధాంతాన్ని తయారు చేస్తే ఏం చేశాడు ఆయన? మరలా తన యొక్క అగ్ని రూపాన్ని కదిలించాడు, వాక్య రూపాన్ని కదిలించాడు, వాక్యాన్ని పునరుద్ధరించాడు. సిద్ధాంతాన్ని పునరుద్ధరించలేదు, సిద్ధాంతంలో ఉన్న వారిని తిరిగి లేపలేదు. వాక్యము కొరకు దేవుని చిత్తములో ఉన్న మనుష్యుడు ఆయన రంగం మీదకి తీసుకొచ్చి ఆ మనుష్యుడి ద్వారా నిలుపబడిన దేవుని ప్రత్యక్షత అనేటువంటి ఆ వరాన్ని ఆ మనుష్యుడిలోని పెట్టి ముందుకు కదిలించాడు. ఆ దినమునకు సిద్ధపరచబడిన దేవుని ప్రజలను వాక్యమును వెంబడించే అగ్ని స్వరూపముగా, దేవుని స్వరముగా, దేవుని వర్తమానికుడిగా, దేవుని దూతగా ఆ వాక్యపు మనుషుడు కదలడము, అతని వెనుకాల సంఘం అనే ఈ విశ్వాసులు కదలటము ఈరోజు మనం చూస్తున్నాం. కనుక ఎఫెసు నుండి లవొదికయ వరకు ఏం జరిగింది? సంఘము శాఖ అయ్యింది. సంఘం ఉందా? సంఘం ఉంది. కానీ సంఘమును ఏం చేశారు? శాఖలుగా, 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 శాఖోపశాఖలుగా మార్చారు. కానీ చిట్ట చివరిగా ఏడవ దూతను, అనగా సంఘము యొద్దకు, ఆ నిజమైన క్రీస్తు సంఘము యొద్దకు వాక్య ప్రత్యక్షత కలిగిన ఒక వర్తమానికుని తీసుకొచ్చాడు, ఒక దూతను తీసుకొచ్చాడు. ఎందుకు? ఆ దూతకు ఏమిచ్చాడు ఆయన? సంఘమును ముందుకు కదిలించడానికి పిల్లర్ ఆఫ్ ఫైర్, అగ్ని స్తంభమును రుజువుగా పెట్టాడు. ఇప్పుడు అగ్ని స్తంభము సంఘము చూస్తుందా లేదా? మిగతా వారి వలె కూర్చుండి పోకుండా ఎక్కడ వాళ్ళు అక్కడ సంఘమైపోయి, ఆమేన్, శాఖలుగా మారిపోయి కూర్చుండి పోకోకుండా సజీవము కలిగిన దేవుని సంఘాన్ని లేపి దేవుని కుమారులు నీ యొక్క అంత్యదినమున ప్రత్యక్షపరిచి వారి కన్నుల ఎదుట అగ్ని స్తంభమును మరలా ప్రదర్శించాడు.
1950వ సంవత్సరమున సంఘానికి, ఏ సంఘానికి? శాఖాపరమైన సంఘానికి కాదు, దేవుని నిజ సంఘానికి, వాక్య సంఘానికి, దేవుని కుమారుల ప్రత్యక్షతగా కూడిన సంఘానికి వాక్యపు వెలుగు, దేవుని వెలుగు, ఆ ఇశ్రాయేలును నడిపిన, వాగ్దాన దేశాన్ని నడిపిన అదే అగ్ని స్తంభము మరల ఏడవ దూత ద్వారా రుజువు చేశాడు. కనుక ఇది అభిషేకించబడినటువంటి సంఘము. వీరు అభిషేకం కలిగిన విశ్వాసులు. వీరు ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించి తెలుసుకుంటారు. క్రీస్తు విరోధి ఆత్మ ఏదో వారికి తెలుసు.